ACI news కి స్వాగతం.
ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పోను ఆదరించాలని కోవూరు MLA వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. శనివారం నెల్లూరు అన్నమయ్య సర్కిల్లోని వీపీఆర్ ఫంక్షన్ హాల్లో ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పోను ప్రశాంతి రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగకు పురస్కరించుకొని నెల్లూరు మహిళలకు నాణ్యమైన మహిళల కోసం ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పోను ఏర్పాటు చేశారని, నెల్లూరు ప్రజలు ఎక్స్పోను సందర్శించి వారిని వారికి నచ్చిన వస్త్రాలను కొనుగోలు చేయాలన్నారు. ఈ ఎక్స్పోలో పద్నాలుగు రాష్ట్రాల నుండి రివర్స్ స్టాల్స్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. తక్కువ ధరల్లో నాణ్యమైన వస్త్రాలను కొనుగోలు చేసి వారికి సహకరించాలన్నారు. ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పో నిర్వాహకులు వినయ్ కుమార్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై నుండి ఇరవై ఐదు వరకు నెల్లూరులో ఎక్స్పో ఉంటుందన్నారు. క్రిస్మస్, సంక్రాంతి పండుగ సందర్భంగా నెల్లూరు మహిళలకి నాణ్యమైన బట్టలు అనిపించాలనే లక్ష్యంతో ఈ ఎక్స్పోను ఏర్పాటు చేశారన్నారు. ఈ ఎక్స్పోలో కొనుగోలుపై ఇరవై శాతం డిస్కౌంట్ లభిస్తుందన్నారు. నెల్లూరు ప్రజలు ఈ ఎక్స్పోను వినియోగించుకోవాలన్నారు.
ఈరోజు మన నెల్లూరులో ఇండియన్ సిల్క్ గ్యాలరీ వినయ్ కుమార్ గారు ఇక్కడ పీవీఆర్ కన్వెన్షన్ సెంటర్లో మన క్రిస్మస్కి, సంక్రాంతికి, న్యూ ఇయర్కి సంబంధించి నెల్లూరు నగర వాసులకు అందరికీ, మహిళలకు అందరికీ ముఖ్యంగా ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఫోర్టీన్ స్టేట్స్ నుంచి ఇక్కడికి అందరూ వీవర్స్ వచ్చున్నారు. వాళ్ళందరూ రకరకాల, మోస్ట్గా బనారస్ నుంచి, అలాగే మంగళగిరి నుంచి, క్యాల్కటా నుంచి, కంచి నుంచి రకరకాల సారీస్ ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నారు. సో నెల్లూరు మహిళా లోకం అంతా వచ్చి ఈ ఎగ్జిబిషన్ అందరూ అంతా ఒకసారి చూసి, మీరందరూ కూడా దీన్ని సందర్శించి మీ పండగలకి కొనుక్కో కొనుక్కుంటారని ఆశిస్తున్నాను. సో అందరికీ మరోసారి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఆల్ the best అండి. కంగ్రాచులేషన్స్. మా నెల్లూరులో ఇలాంటివి ఇంకా ఇంకా జరగాలని, ఇదివరకు హైదరాబాద్లో అక్కడ మాత్రమే జరుగుతూ ఉండే ఇటువంటి ఎగ్జిబిషన్స్ మన నెల్లూరుకి ఇలా వచ్చి, అక్కడికి వెళ్ళలేని వాళ్ళ కోసం ఇక్కడంతా తీసుకొని వచ్చి పెట్టడం అనేది చాలా విశేషం. ఇలాంటివి ఇంకా ఇంకా కూడా ముందు ముందు నెల్లూరు వాసులకి అందుబాటులోకి తేవాలని ఇలాంటి ఎగ్జిబిటర్స్ అందరినీ, ఎంటర్ప్రీనర్స్ అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వచ్చాను. నేను Central Silk Board Deputy Director retired అయ్యి సిల్క్ మార్క్ ప్రమోషన్ చాలా ఆ, నాకు చాలా పేరు వచ్చింది. నేను రిటైర్ అయిన తర్వాత ఆ, ఇండియన్ సిల్క్ గ్యాలరీ పేరుతోనే ఒక హ్యాండ్లూమ్ వీవర్స్ అందరికి ఒక మంచి ప్లాట్ఫామ్ ఉద్దేశంతోనే హైదరాబాద్లో ఒక ఎగ్జిబిషన్ చేసి, తమిళిసై గారు, అప్పుడు గవర్నర్ గారు వచ్చి మాకు ప్రోత్సహించి ఆ ఎక్స్పో బాగా సక్సెస్ అయిందండి. అందుకే ఇది ఇప్పుడు అన్ని ప్లేసెస్లోనే పెడుతున్నాను కంటిన్యూస్గా. మొన్న విజయ ఆ, విజయవాడలో పెట్టాను. దాని తర్వాత మన నెల్లూరులో ఫస్ట్ టైం వస్తున్నామండి ఇక్కడ దసరాకి, క్రిస్మస్కి, వెడ్డింగ్ సీజన్స్కి. ఎందుకంటే this is అంటే ఈ ఎక్స్పో ఒక పరిచయం చేయాలని, వి- ఆ, నెల్లూరు వాసులకి ఒక పరిచయం చేయాలని, మంచి ఎక్స్పో ఇవ్వాలనే ఉద్దేశంతోనే రెండు మూడు కాదు, ఆరు రోజులు పెట్టానండి ఇక్కడ. ఇరవై రోజు నుంచి ఇరవై ఐదు వరకు క్రిస్మస్ రోజు ము- ముగిస్తుంది. అందరూ వచ్చి, నెల్లూరు వాసులకు విజ్ఞప్తి ఏంటంటే, అందరూ వచ్చి మా వీవర్స్ని ఎంకరేజ్ చేయమని, ప్రైసెస్ కంపేర్ చేయమని. కంపేర్ టు షోరూమ్స్ కానీ ఏదైనా కానీ ఇక్కడ price very reasonable. Fourteen states నుంచి వచ్చారు. అరౌండ్ యాభై స్టాల్ ఉందండి. మీకు ఏ వెరైటీ కంటే ఆ వెరైటీ దొరుకుతుంది అట్ వీవర్స్ ప్రైస్ కాస్ట్ అండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నారు వాళ్ళు పొంగల్ కోసం. సో అందరూ వచ్చి ఆ, మా మా ఎక్స్పోని, ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పోని ఆ, వచ్చి చూడమి చూసి వీవర్స్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. Thank you.
చెప్పండి. ఓకే, ఇది టైమింగ్ ఇరవై తారీఖు ఇరవై ఇరవై తారీఖు నుంచి ఇరవై ఐదు వరకు అండి. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైన్ వరకు ఉంటుందండి. ఇది పీవీఆర్ కన్వెన్షన్ అన్నమయ్య సర్కిల్లోనే, నెల్లూరులోనే. ఫస్ట్ టైం ఇక్కడ చేస్తున్నాం కాబట్టి మంచిగా మేడం గారు బిజీ షెడ్యూల్లో వచ్చారు. MLA గారు, కోవూరు MLA గారు అప్రిషియేట్ చేశారని బాగా. సో అందరూ వచ్చి ఆదరించి మా వీవర్స్ని ప్రోత్సహించమని కోరుకుంటున్నాను. ఈ అన్ని స్టేట్స్ ఉన్నాయండి. ఛత్తీస్గఢ్ నుంచి, బెనారస్ నుంచి, కోట మ- మధ్యప్రదేశ్, బె- కలకత్తా, వెస్ట్ బెంగాల్, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అన్ని స్టేట్లు ఉన్నాయి. ఫోర్టీన్ స్టేట్స్ ఉన్నాయండి. ప్లస్ లోకల్ ఎంటర్ప్రినర్స్ కూడా బుటిక్స్ లాస్ట్ వచ్చారు. జ్యువెలరీ ఉన్నది ఇక్కడ. సో అన్ని వెరైటీస్ ఉన్నాయి. Life style items, bed sheets అన్నీ ఉన్నాయండి. మోర్ దెన్ బెనారస్ ఎక్కువ ఉన్నది, ఇంకా ట్రెండింగ్ ఉంది కాబట్టి అన్ని వెరైటీస్. కంచి అంటే ఆ, మన మదనపల్లి నుంచి వచ్చారు. దాంతో అన్ని వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. సో మీరు వెడ్డింగ్ కోసం చాలా మంచి ప్లేస్ అండి ఇక్కడ ఆ, కొనడానికి కోసం. ఎందుకంటే వెరైటీస్ చాలా ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్ దొరుకుతాయి కాబట్టి. ఇది ఇంకొక ఐదు ఇరవై ఐదు వరకు ఉంటుందండి. సిక్స్ డేస్ ఉంటుంది. ఇరవై ఐదు లాస్ట్ అండి. దాని తర్వాత మేము గుంటూరు వెళ్తున్నాం తర్వాత. So thank you very much. మీరు అందరూ వచ్చి మా వ్యూవర్స్ని ప్రోత్సహించి కోరుకుంటూ, P V R convention, Annamayya circle. Thank you very much.